నమస్కారం అండి. పుత్తూరు తిరుపతికి దగ్గర ఉన్న టౌను, అందులో మా ఇన్లాస్ వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు. వాళ్ళకి ఎన్నో సంవత్సరాలుగా మంచి స్నేహితులు. ఆయన పెద్ద ఆయన ఇందాకే కోవిడ్ సోకి మరణించారు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఆ ఆ విషయం గురించి దాని గురించి కాస్త అందరికీ చెప్పాలి. ఆయనకి దాదాపు పన్నెండు రోజుల క్రితం ఈ కోవిడ్ లక్షణాలు కనిపించినాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఒకరిద్దరికి కోవిడ్ సోకింది. ఆ నేపథ్యంలో ఆయన వెళ్లి కోవిడ్ టెస్ట్ చేయించుకున్నాడు పుత్తూరు టౌన్ లో. ఆయనకి నెగిటివ్ అని దాదాపు ఐదారు రోజుల ఆలస్యం, వెంటనే రిపోర్ట్ రాలేదు, బాగా లేట్ అయింది, నెగిటివ్ అని రిపోర్ట్ వచ్చిందంట. ఈలోగా ఆయనకి మిగతా సింప్టమ్స్ వాతి కావడం, లూజ్ మోషన్స్ కావడం ఇది ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో అక్కడ స్థానికంగా ఎవరో డాక్టరు, ఎవరో మెడికల్ షాప్ వాళ్ళు వచ్చి అది డయేరియా అనుకుని దానికి సంబంధించిన మెడిసిన్స్ అవన్నీ కూడా వేశారు అతనికి. ఈలోగా ఇది కాస్త ముదిరింది. మొన్న శని, ఈరోజు సోమవారం కదా, మొన్న శనివారం రోజు శుక్రవారం నాటికి ఆయనకి బాగా బ్రీతింగ్ ట్రబుల్ వచ్చింది. వాళ్ళ అబ్బాయి హైదరాబాద్ లో జాబ్ చేస్తాడు. ఆయన కారు తీసుకుని పుత్తూరుకి వెళ్ళాడు. వెళ్ళి శనివారంకి వెళ్ళేటప్పటికి బాగా బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువ ఉంది. సో ఆదివారం నిన్న హైదరాబాద్కి తీసుకొచ్చారు ఆయన్ని. తీసుకొచ్చి మెహదీపట్నం ఏరియాలో ఒక ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ వాళ్ళు ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ చేస్తే ఆయనకి కరోనా అని వాళ్ళు తేల్చి చెప్పారు. అప్పటికి బాగా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయింది, యాభై ఐదులో ఉంది. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఐసీయూకి తీసుకెళ్లారు. మార్నింగ్ కి కాస్త ఆక్సిజన్ లెవెల్స్ పెరిగాయి అన్నారు. సిక్స్టీ ఎయిట్ నుంచి స్లోగా నైన్టీ, ఫిఫ్టీ ఫైవ్ అనేది సిక్స్టీ ఎయిట్, ఆ తర్వాత నైన్టీకి వచ్చింది. ఇందాకే అందిన వార్త ఏమిటంటే ఆయన గుండెపోటుతో మరణించాడు అని. ఇలాగే నేను ట్రాక్ చేసిన కోవిడ్ మరణాల్లో దాదాపు ఈ గత వారం రోజుల్లో పది మంది నేను ట్రాక్ చేసిన మరణం, ఎందుకు మరణం జరిగితే ఎందుకు సంభవించింది అని మొత్తం విశ్లేషిస్తే ఇంచుమించు అన్ని కేసులు ఇలాగే జరిగాయండి. ఏమిటంటే ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం, దీన్ని గుర్తించకపోవడం సకాలంలో, గుర్తించే లోపల, ఎందుకంటే ఆక్సిజన్ శరీరానికి సరిగ్గా అందకపోతే అవయవాలు దెబ్బతినేస్తాయి కొన్ని గంటల తర్వాత. రెండు రోజులు మూడు రోజులు ఆలస్యం అయిపోతే ఇంకా ఆ తర్వాత డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించి నేను వారం క్రితమే హెచ్చరించాను. దీనికి సంబంధించి ఏం చేయాలి అంటే, మీకు కోవిడ్ అనే అనుమానం వస్తే, ఒకవేళ రాకపోయినా పర్లేదు, ఇవాళ ఎక్కువ కేసులు అలా జరుగుతున్నాయి కాబట్టి పానిక్ అస్సలు అవసరం లేదండి. కోవిడ్ అని అనుమానం వస్తే ఈ పల్స్ ఆక్సిమీటర్ అని దొరుకుతుందండి, మెడికల్ షాపుల్లో ఉంటుంది, ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. పన్నెండు వందల రూపాయలు దాని ప్రైజు. అవసరమైతే అపార్ట్మెంట్కి ఒకరిద్దరు ఒకటి రెండు ఉంటే చాలు, మీరు కనుక షేర్ చేసుకోగలిగితే. డబ్బులు పెద్ద సమస్య కాదంటే మీ ఇంటికి మీరు కొనుక్కోవచ్చు. దాంతో జస్ట్ మీ ఫింగరు రైట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్ లేదా ఇండెక్స్ ఫింగర్ పెట్టి అందులో ఆక్సిజన్ శాచురేషన్ లెవెల్స్ రోజు ఒక్కసారి రోజుకు ఒక్కసారి చాలు చెక్ చేసుకోండి. మామూలుగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి చుట్టూరా పచ్చని పరిసరాలు ఉంటే వందకు వంద వస్తాయి. కొంచెం సిటీలు, హైదరాబాద్ లాంటి సిటీలు కొద్దిగా తక్కువ నైన్టీ నైన్ నైన్టీ ఎయిట్ వస్తాయండి. నైన్టీ సెవెన్ కంటే తగ్గదు జనరల్ గా. నైన్టీ ఫైవ్ కంటే తగ్గిందంటే ఏమిటని ఒక్కసారి పరిశీలించాలి. నైన్టీ దాకా ఓకే అండి. నైన్టీ కంటే తక్కువ ఉంటే మాత్రం వెంటనే ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఎప్పుడైతే ఈ ఆక్సిజన్ శాచురేషన్ లెవెల్స్ చెక్ చేసుకోమో అది స్లోగా తగ్గుతూ పోతుంది. తగ్గినప్పుడు ప్రారంభ దశలో ఆ విషయం వ్యక్తికి అర్థం కాదు. ప్రారంభంలో బ్రెత్లెస్నెస్ రాదండి. తొంభై నుంచి మెల్లగా ఎనభై ఐదు, ఎనభై, డెబ్బై అలా పడిపోతుంటే ఒక దశ తరువాత ఒక రీడింగ్ కంటే తగ్గితే అప్పుడు మొదలవుతుంది బ్రెత్లెస్నెస్, ఊపిరాడకపోవడం, ఛాతీపై బాగా బరువు ఉండడం, కన్ఫ్యూజను, యాంగ్జైటీ, హెడేక్ ఇవన్నీ వచ్చేస్తాయి. ఇక అంటే అప్పటికే పరిస్థితి చాలా మటుకు చేయి దాటినట్టు మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు పరిగెత్తి ఆసుపత్రికి తీసుకెళ్ళినా ఫలితాలు పాపం నెగిటివ్గా వస్తున్నాయి. కాబట్టి ఆ స్థాయికి పోకుండా ఆ విలువైన రెండు రోజులు మూడు రోజులు పడుతుందట జనరల్గా ఈ సిమ్టమ్స్ అన్ని రావడానికి. నైంటీ కంటే తగ్గిన తర్వాత ఈ బ్రెత్లెస్నెస్ రావడానికి రెండు రోజులు పడుతుందట. ఆ రెండు రోజులు విలువైన సమయం వేస్ట్ కాకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా, ఎందుకంటే ఒక్క నిమిషం అట్లీస్ట్ డయాబెటీస్ టెస్ట్ అయినా రక్తం తీసి పెట్టుకోవాలి. ఇది ఏమీ లేదు, అలా వేలు పెట్టి అలా నొక్కితే వస్తుంది రీడింగ్. జస్ట్ ఒక్కసారి చెక్ చేసుకుంటే ఇలాంటివి జరగకుండా నివారించవచ్చు. కోవిడ్ టెస్టులపై ఆధారపడకండి. ఇప్పుడు ఈయన చనిపోయారు కదా, పుత్తూరులో చేస్తే నెగిటివ్ అని వచ్చింది. అది కూడా పోయి మరుసటి రోజు ఇచ్చారంటే ఐదు రోజుల తర్వాత ఇచ్చారట. నిన్న అదే వ్యక్తిని హైదరాబాద్ తీసుకొస్తే ఇక్కడ ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. కాబట్టి ర్యాపిడ్ యాంటీజెన్ టెస్టులు కరెక్ట్గా తప్పుగా ఇస్తాయి. రెగ్యులర్ ఆర్టీపీసీఆర్ అంటారు కదా, అది ఇవన్నీ ఏమీ లేదండి. ఆ టెస్ట్లే పెద్ద ఒక బోగస్ వ్యవహారం, దానిపైన ఎక్కువ ఆధారపడకండి. మీరు ఇలాంటి జాగ్రత్త తీసుకోండి. ఎక్కువసేపు గనక ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతే గుండెపోటు వస్తుంది, దాన్ని మయోకార్డిటిస్ అంటారు. దీనికి ప్రధాన కారణం సరైన డి విటమిన్ శరీరంలో లేకపోవడం ఒకటి. ఇది ఆల్రెడీ చెప్పాను, ఎండలో కూర్చోండి, లేదంటే కనీసం ఇంజెక్షన్ వేసుకోండి. మాత్రలు, ఫిష్, చేపలు, పుట్టగొడుగులు తింటే డి విటమిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఎందుకు చెప్తున్నానంటే హైదరాబాద్లో నాలుగు రోజులుగా ఎండ కనబట్టలేదు కాబట్టి మిగతా ప్రత్యామ్నాయ మార్గాలు ఇవన్నీ కూడా. దీనికి తోడు వెజిటేరియన్స్ అయితే B twelve vitamin B complex tablet వేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆహారంలో వాళ్ళకి దొరకదు. నాన్ వెజిటేరియన్స్ అయితే సరే చికెను, ఎగ్గు దీంట్లో చాలా మటుకు ఇవన్నీ వస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఐరన్ అండి. ఐరన్కి ఆకుపచ్చని కూరలు, ముదురాకు పచ్చలో ఉన్న పాలకూర లాంటిది నాన్ వెజిటేరియన్కి చికెన్లో వస్తుంది. ఇది కాకుండా గ్లైసిన్ ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, ఈ జింజలి మన నువ్వులు నువ్వుల లడ్డు ఒకటి రోజు తినచ్చు. నాన్ వెజిటేరియన్స్ చికెన్లో వస్తుంది. So glycine, iron, protein, D vitamin ఇవన్నీ ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. నా వీడియోస్ ఫస్ట్ టైం దీన్ని చూస్తున్న వాళ్ళు నా వీడియోస్ చూడండి, మీకు ఏమేమి తింటే ఈ యొక్క లెవెల్స్ పెరుగుతాయో చెప్పాను. కాబట్టి మీ యొక్క శరీరాన్ని ఎప్పుడు I mean ముఖ్యంగా మీ యొక్క పల్స్ రేటు పల్స్ రేటు పెద్ద విషయం కాదు, బట్ మెయిన్గా ఆక్సిజన్ లెవెల్స్ మానిటర్ చేసుకుంటుంటండి. ఎవరికైనా ఈ యొక్క ఆక్సిజన్ లెవెల్స్ నైంటీ కంటే తగ్గితే వెంటనే ఆసుపత్రికి పోవాలి, వెంటనే ఆ చికిత్స ప్రారంభించాలి. నా దీంట్లో వీడియోస్ ఎప్పుడు నేను పలానా టాబ్లెట్ తినమని చెప్పలేదు. ఉదాహరణకి జింక్ కోసం వెజిటేరియన్స్ ఏమో కిస్మిస్, అదే అండి ఎండు ద్రాక్ష, నాన్ వెజిటేరియన్స్ చికెన్ అన్నాను. అదే డాక్టర్లు రోగ రోగం సోకితే జింకో విట్ అనే టాబ్లెట్ ఇస్తారు. ఇక సి విటమిన్ మామూలుగా నేను నిమ్మకాయ నారింజ అని చెప్పాను, డాక్టర్లు దానికి సంబంధించిన టాబ్లెట్ ఇస్తారు. అది ఎవరికైతే రోగం సోకుతుందో అప్పుడు డాక్టర్ మీరు ఇంట్లో హోమ్ క్వారంటైన్ అయినా డాక్టర్ని సంప్రదించి వాళ్ళ టెలిమెడిసిన్ ప్రకారం వాళ్ళ సూచన మేరకు ఆ మందులు వాడండి. మందులు ఎప్పుడు నేను చెప్పలేదు, కేవలం న్యాచురల్గా ఈ యొక్క పోషకాలు ఎలా తీసుకురావాలో మాత్రం చెప్తున్నాను. కాబట్టి ప్రధానమైన విషయం నేను ఇందాక చెప్పినట్టుగా ఈ వారం రోజుల్లో పది మంది మరణాలు ట్రాక్ చేస్తే పది మరణాలు కూడా ఈ యొక్క ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయిన రెండు రోజులు మూడు రోజులకి వ్యక్తి గుర్తించి అప్పటికి బ్రెత్లెస్నెస్ వచ్చి అప్పటికి ఆసుపత్రికి పోతే మరణాలు జరిగినాయి. కాబట్టి అలా జరగకుండా ఇలాంటి మయోకార్డిటిస్ లాంటి గుండెపోటు రాకుండా దయచేసి మీ ఆక్సిజన్ లెవెల్స్ మానిటర్ చేసుకోండి. ఒక్కరు కూడా కోవిడ్తో మరణించే అవకాశం అని ఎవరాదు. ఇవాళ మెడిసిన్స్ బాగా ఇంప్రూవ్ అయినాయి, గాంధీ ఆసుపత్రిలో బెడ్స్ దొరుకుతున్నాయి, వెంటిలేటర్స్ దొరుకుతున్నాయి. అక్కడ ఏదో టాయిలెట్ బాగాలేదనో మరో ప్రచారం చూసి భయపడక్కర్లేదు, ఖచ్చితంగా మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. సరే, చిన్న చిన్న విషయాల్లో లోపాలు ఉండొచ్చు, బట్ మెయిన్ మెడికల్ ట్రీట్మెంట్ బాగుంటుంది. సో డబ్బులు సమస్య అయిన వాళ్ళు అలాంటి చోటుకి వెళ్ళొచ్చు. డబ్బులు ఉన్న వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్పై నమ్మకం ఉన్న వాళ్ళు ప్రైవేట్ వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అందరూ ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఏసిమ్టమాటిక్ పీపుల్కి అవసరం లేదు. సిమ్టమాటిక్ పీపుల్ కూడా మైల్డ్ సిమ్టమ్స్ ఉంటే వైద్యుల సూచన మేరకు ఇంట్లోనే ఉంటూ దీని నుంచి బయటపడచ్చు. ఎవరికైతే డి విటమిన్ లోపం ఉంటుందో, ఎవరికైతే కాస్త ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయో, ఎవరికైతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయో వాళ్ళకి ఇది ప్రాణాంతకంగా మారుతుంది, వాళ్ళకే ఈ ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. అది ఎవరో ముందు తెలిసే అవకాశం లేదు, మనకి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉందా లేదా అని తెలుసుకునే అవకాశం ఇప్పుడు లేదు కనుక అందుకే చెప్పాను, to be on the safe side just monitor your oxygen levels every day. Just ఒక్క నిమిషం అంతే, దీనికోసం కేటాయిస్తే కుటుంబ సభ్యులు ఐదు మంది ఆరు మంది ఉంటే ఐదు నిమిషాలు అయిపోతుంది. ఆ యొక్క పల్స్ ఆక్సిమీటరు మీ అపార్ట్మెంట్లో మీ పక్కా ఫ్లాట్కి పంపచ్చు. అలా తిరిగి రేపొద్దున మళ్ళీ మీ ఇంటికి వస్తుంది. ఇలా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు అండి. దయచేసి అందరూ టేక్ కేర్. మీకు సంబంధించిన వాళ్ళకి ఈ వీడియో కూడా పంపండి. ఇది అప్రమత్తత చాలా అవసరం. నమస్కారం.